పేరు తీయాల్సిందే, ఏవిఎన్ రెడ్డి పేరు పెట్టాలి.
మీరున్నప్పుడు కూడా రాజవర్ధన్ రెడ్డి అని ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు కదమ్మా. ఆ రోజు శిలాఫలకాలు ఈ మండల హెడ్ క్వార్టర్స్ కదమ్మా. నేను ఒక బీసీ బిడ్డనైనందుకే కదమ్మా అవమానిస్తున్నది. లేదమ్మా, నన్ను మరీ ఇన్సల్ట్ చేస్తున్నారు తెలుసా? మరీ ఇన్సల్ట్ చేస్తున్నారు, మరీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
మీరు నేనేమంటున్నా, దయచేసి రెండు నిమిషాలు అక్క మాట్లాడుతుంది, మేము మాట్లాడదాం. సబ్జెక్ట్ మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఓకే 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 నేను శ్రీను ఒక్క నిమిషం అన్న కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ప్రోటోకాల్ విషయంలో చిన్న గొడవ జరిగింది. అంటే నేను కూడా కోరేది ఏంటంటే, ఈ చిన్న విషయాలే మిని అంత టైం అంతా వేస్ట్ చేసినాయి, ఇంత సమయాన్ని వృధా చేసినాయి. కానీ ఇటువంటి పొరపాట్లు మనము లేకుండా చూసుకుంటే ఇవన్నీ సాఫీగా కాలిపోతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మేము పెద్ద మనసు చేసుకున్న కింద కార్యకర్తలకు ఊర్లో ఎవరి పార్టీ వాళ్ళకు, ఎవరి నాయకత్వం వాళ్ళకి, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది, నాది నాది అనేది ఉంటుంది. కాబట్టి దాని విషయంలో ఎక్కడ కూడా ఇలాంటివి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అధికారులు అధికారులతో ఎక్కడ కార్యక్రమాలైనా అధికారుల ద్వారా ప్రోటోకాల్ తెప్పించుకొని ప్రింట్ చేపిస్తే ఈ ప్రాబ్లంలే రావు. మనం స్వయంగా చేసినప్పుడే ప్రాబ్లంలు వస్తాయి, వారికి కూడా సమస్య వస్తుంది. నా పేరు ఎందుకు పెట్టావు, నా పేరు ఎందుకు పెట్టావు, నాది పెట్టు, నాది పెట్టావు, ఇంకో పది మంది అడుగుతారు. వాళ్ళే పెట్టిందనుకో ఈ సమస్యనే మనకు ఉండదు. కాబట్టి ఇదంతా కూడా ఈరోజు మండల అంటే గతంలోంచి వచ్చింది ఇది, కాబట్టి మేము అట్లే పెట్టినామని అంటే ఇది ఎట్లయితుంది అంటే ఇది ఒక ప్రెసిడెన్సీ అయిపోతుంది. ఒకసారి ఇది ఒక దగ్గర మొదలైతే మొత్తం అదే అక్కడ పెట్టిండ్రు ఇక్కడ పెడతాం.